మళ్లీ టీపీసీసీ చీఫ్ పై ఢిల్లీలో కసరత్తు మొదలైంది. ఈ క్రమంలోనే ఢిల్లీలో సోనియా గాంధీ నివాసంలో జరిగిన కీలక సమావేశం ముగిసింది. సమావేశానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దీపాదాస్ మున్షి హాజరయ్యారు. అయితే టీపీసీసీపై ఏకాభిప్రాయం కుదిరినట్లు సమాచారం. దీంతో ఏ క్షణంలోనైనా టీపీసీసీ ఎవరు అనేది అధిష్టానం అధికారికంగా ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇక రేస్లో నలుగురు ఐదుగురి పేర్లు ఉన్న మధు యాష్కి, మహేష్ గౌడ్ ఇద్దరి పేర్లు తాజాగా తెరపైకి వచ్చాయి. వీరిద్దరిలో ఒకరు టీపీసీసీగా ఖరారయ్యే ఛాన్స్ ఉంది. అదేవిధంగా కేబినెట్ విస్తరణపై కూడా ఈ సమావేశంలో చర్చించినట్లు సమాచారం. వరంగల్ సభకు రాహుల్తో పాటు అగ్రనేతలను సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్కలు ఆహ్వానించారు. దీంతో పాటు రేవంత్ రెడ్డి పార్టీ పెద్దలతో ప్రత్యేక సమావేశం కానున్నట్లు కూడా సమాచారం. మళ్లీ టీపీసీసీ చీఫ్ పై ఢిల్లీలో కసరత్తు మొదలైంది. ఈ క్రమంలోనే ఢిల్లీలో సోనియా గాంధీ నివాసంలో జరిగిన కీలక సమావేశం ముగిసింది. సమావేశానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దీపాదాస్ మున్షి హాజరయ్యారు. అయితే టీపీసీసీపై ఏకాభిప్రాయం కుదిరినట్లు సమాచారం. దీంతో ఏ క్షణంలోనైనా టీపీసీసీ ఎవరు అనేది అధిష్టానం అధికారికంగా ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇక రేస్లో నలుగురు ఐదుగురు పేర్లు ఉన్న మధు యాష్కి గౌడ్, మహేష్ గౌడ్ ఇద్దరి పేర్లు తాజాగా తెరపైకి వచ్చాయి. వీరిద్దరిలో ఒకరు టీపీసీసీగా ఖరారయ్యే ఛాన్స్ ఉంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్,
తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఢిల్లీలో మకాం వేశారు. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, Uttam Kumar రెడ్డితో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి అంతా కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ప్రధానంగా పిసిసి నియామకం, మంత్రివర్గ విస్తరణపై చర్చించే అవకాశం ఉంది. ఇక టీపీసీసీకి సంబంధించి కసరత్తు దాదాపుగా పూర్తయిందని చెప్పేసి తెలుస్తుంది. గతంలో కూడా టీపీసీసీపై విస్తృతంగా చర్చ జరిగింది. ఆ పలువురు పేర్లు కూడా ఆ చర్చించారు. కానీ ఏకాభిప్రాయం కుదరని కారణంగా వాయిదా వేస్తూ వచ్చారు. ఇక ఇప్పుడు ప్రస్తుతం టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి పదవీకాలం కూడా ముగిసింది. ఈ క్రమంలో కొత్త పీసీసీ అధ్యక్షుడి నియామకంపై సీరియస్ గా దృష్టి సారించారు. బీసీలకు ఈసారి టీపీసీసీ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆ మేరకు పోటీలో ఆ Madhu Yakshi Goud, అదేవిధంగా Mahesh Kumar Goud ఇద్దరు కూడా తీవ్రంగా పోటీ పడుతున్నారు. ఇప్పటికే ఆ ఇద్దరు ఏఐసిసిలో తమకున్న పరిచయాలు కావచ్చు, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా కలిశారు. కానీ ఇక వీళ్ళకి సంబంధించి అందరి నుంచి ఏకాభిప్రాయం తీసుకున్న తర్వాతే నేతల నుంచి ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇక సోనియా నివాసానికి కూడా వెళ్లారు నేతలు. ఆ రాజీవ్ జయంతి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించాలి, ఆ ఆ కార్యక్రమానికి రావాలని చెప్పేసి ఆ సోనియాను ఆహ్వానించారు. వరంగల్లో రైతు సభ ఉండబోతుంది. ఆ సభకు రాహుల్ ఆ డేట్ కన్ఫర్మేషన్ కూడా కావాల్సింది. ఆ మేరకు రాహుల్ తో చర్చించారు. ఇక ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావస్తుంది. ఈ ఎనిమిది నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీ హామీలు ఏ మేరకు అమలు చేసింది అన్న విషయాల్ని కూడా సీఎం సోనియాకు వివరించారు. వీటితో పాటు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నివాసంలో కూడా భేటీ కాబోతున్నారు. ఆ భేటీలో ఈ పిసిసి అధ్యక్షుడికి సంబంధించి ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత మంత్రివర్గంలో కూడా ఎవరిని తీసుకోవాలి అనేది ఆ, చర్చించబోతున్నారు. ప్రధానంగా మంత్రివర్గంలో ఇంకా మరో ఆరుగురికి ఛాన్స్ ఉంది. ఆ ఎవరికి మరి ప్రాధాన్యత ఇస్తారు అనేది కూడా చూడాలి. ఇప్పటి వరకు మంత్రివర్గంలో నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకి ప్రాధాన్యత లేదు. ఆయా జిల్లాలకు సంబంధించి కూడా ఆ ఈసారి కన్ఫర్మ్ గా మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది.
ఎస్ సునీల్, ఇప్పటికే పన్నెండు మంది మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు.
ఇక మిగతా
ఇకపోతే మరొక ఆరుగురిని కూడా కేబినెట్లు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి చెందిన Mahesh Kumar Goud పేరును అంటే టీపీసీసీగా తీసుకుంటే ఆ సామాజిక వర్గానికి సంబంధించి ఎవరు కూడా మంత్రివర్గంలో చోటు దక్కదని కూడా వార్త కూడా వినిపిస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ఇప్పుడు ఇంకా మంత్రివర్గానికి సంబంధించి బీసీలకు ముదిరాజ్ వర్గానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో మహబూబ్నగర్ జిల్లాలో ఆ విషయాన్ని cm revanth reddy స్పష్టం చేశారు. అక్కడ అభ్యర్థిని గెలిపిస్తే ఖచ్చితంగా ముదిరాజ్ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో ప్రాధాన్యత కల్పిస్తామని.
Right
At the same time B C నుంచి ఇటు యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది నేతలు కూడా మంత్రివర్గంలో చోటు కోసం వాళ్ళు ప్రయత్నాలు అయితే ముమ్మరం చేస్తున్నారు.
right thank you Sunil.